నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర. నిత్యముక్త స్వయంగా తాను నిత్యముక్తై తన భక్తుల్ని కూడా నిత్యముక్తులుగా చేయునట్టి తల్లి. నిర్వికార ఎట్టి వికారాదులు లేనట్టి జగన్మాత. నిష్ప్రపంచ ప్రపంచం కంటే మిన్నై విశ్వాతీతురాలైన పరాశక్తి. నిరాశ్రయ తాను ఆశ్రయాతీత అయి కూడా సర్వులకు ఆశ్రయభూతురాలైన తల్లి. నిత్యశుద్ధ శుద్ధ బ్రహ్మస్వరూపిణి అయిన జగన్మాత. నిత్యబుద్ధ చిత్స్వరూప జ్ఞానానందమూర్తి అయిన పార్వతీదేవి. నిరవధ్య భేదచిద్రాతీతమూర్తి అయిన నిరంతరాదేవి. నిష్కారణ అమృతస్వరూపిణి ఎట్టి కారణములు లేకయే తేజరిల్లునట్టి పరమేశ్వరి. నిష్కారణ నిష్కళంక నిరుపాధిర్నిరీశ్వర నీరాగారాగమధిని నిర్మద మదనాశిని. నిష్కారణ అమృతస్వరూపిణి అయి ఎట్టి కారణములు లేకనే తేజరిల్లునట్టి పరమేశ్వరి. నిష్కళంక ఎట్టి కళంకాలు లేని నిష్కళంక స్వరూపిణి. నిరుపాధి చిత్స్వరూపిణి అయి ఎట్టి ఉపాధులు లేకయే భాసిల్లు పరమేశ్వరి. నిరీశ్వరి అద్వైతమూర్తి అయిన నిరీశ్వరి నామంతో భాసిల్లు పరదేవత. నీరాగ స్వయంగా తాను ఎట్టి రాగాలు లేనిదై భక్తజన రాగ సర్వస్వాన్ని నెరవేర్చునట్టి రాగరహిత అయిన దేవి. రాగమథన సమస్త దుఃఖాలకు కారణభూతమైన రాగాన్ని నశింపచేయునట్టి రాగరహిత అయిన దేవి. నిర్మద మదరహితురాలగు పరమేశ్వరి. మదనాశిని నాశనహేతువైన మదాన్ని పోగొట్టునటి చైతన్యస్వరూపిణి. నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమా మమతాహంత్రి నిష్పాప పాపనాశిని. నిశ్చింత తాను నిశ్చింతగా ఉంటూ భక్తుల చింతలను కూడా రూపుమాపునట్టి శ్రీదేవి. నిరహంకార ఎట్టి అహంకారాలు లేనట్టి నిరహంకారమూర్తి ఓ జగన్మాత. నిర్మోహ స్వస్వరూపాన్ని మర్చిపోవునట్లు చేయునదియే మోహమనబడుతుంది. అట్టి మోహం నామమాత్రానికి కూడా లేనట్టి ఓ జగన్మాత. మోహనాశిని మోహభావాలను నాశనం చేయనట్టి జగన్మాత. నిర్మమ స్వయంగా తాను నిర్మమ స్వరూపిణి భక్తజనులకు దుఃఖాలు కలగకుండా మమత్వాన్ని దూరం చేయునట్టి అమృతమూర్తి. మమతాహంత్రి సమస్త దుఃఖాలకు మూలమైన మమకార భావాదులను రూపుమాపునట్టి జగన్మాత. నిష్పాప పాపశూన్యమగు పరమేశ్వరి. పాపనాశిని తనను ఆశ్రయించిన వారి పాపాలను నాశనం చేయనట్టి జగన్మాత నీకు వందనాలు తల్లి.